విష్ణు వరలక్ష్మి వాళ్ళిద్దరూ కూడా బెడ్పై పడుకుంటారు. ఇక వరలక్ష్మికి తెలివి రాగానే పక్కకు చూసేసరికి విష్ణు గారు కనబడదు. ఏంటి విష్ణు గారు లేరేంటి, ఎక్కడికి వెళ్ళారని చెప్పి వరలక్ష్మి అయితే లేచి మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న విష్ణుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి విష్ణు గారు ఈ టైంలో మందు తాగుతున్నారా, అయినా ఎందుకు అని చెప్పి చాలా చిరాకు పడి ఆయన ఏం చేసుకుంటే నాకెందుకు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక విష్ణు అయితే అలా అక్కడే మందు తాగుతూ కూర్చొని ఉంటాడు. అది చూసి వరలక్ష్మి అయితే నాకెందుకులే అని చెప్పి వెళ్ళి మళ్ళీ ఆ బెడ్ పైన పడుకుంటుంది. ఇక పడుకున్నాక విష్ణు ఆ మందు మొత్తం తాగేసి బాగా మత్తులోనికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాక విష్ణు కూడా పడుకుందామని బెడ్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళగానే అక్కడ ఉన్న వరలక్ష్మిని చూసి మైమర్చిపోతాడు. ఏంటి వరలక్ష్మి నా కళ్ళకి ఈరోజు ఇంత అందంగా కనబడుతుంది అని చెప్పి అనుకుంటాడు. ఇక అక్కడ ఉన్న వరలక్ష్మి నడుమును చూసి ఒక్కసారి తాకాలనుంది అని అనుకుంటాడు. వరలక్ష్మి పడుకొని ఉంది కదా, ఒక్కసారి తాకుతాను ఏమైతే అదే అయిందని చెప్పి విష్ణు అయితే అలా వరలక్ష్మికి దగ్గరగా వెళ్తూ ఉంటాడు. కానీ వరలక్ష్మి అలా నిద్రపోతూ ఉంటుంది. విష్ణు అయితే ఏమైతే అదే అయ్యింది, నేను మాత్రం ఇప్పుడు వరలక్ష్మిని టచ్ చేస్తానని చెప్పి వరలక్ష్మి దగ్గరగా వెళ్తూ ఉంటాడు. If you like this video, please like, share and subscribe. Thanks for watching.